Hello all, welcome to our channel Vidya Vedika. మనం ఈరోజు నుంచి ప్రతిరోజు కూడా టెట్ పేపర్స్లో ఇచ్చిన ప్రీవియస్ తెలుగు questions అన్నీ డిస్కషన్ చేద్దాము. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎస్జిటి సెషన్ వన్లో ఇచ్చిన తెలుగు questions ఒకసారి చూసి విశ్లేషించుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి,
వరి పంట లేని యూరును దొరలుండని యూరు తోడు దొరకని తెరువును ధరను బతిలేని గృహమును అరయంగా రుద్రభూమి ఎనదగు సుమతి. రుద్రభూమి అంటే శ్మశానం, పైవేవి లేని వాటిని శ్మశానం అంటారని. అందులో ధర అంటే అర్థం ఏంటి అని అడగడం జరిగింది. ధర అంటే అర్థం వచ్చేసి భూమి.
నెక్స్ట్ క్వశ్చన్, మనం ముందు చెప్పుకున్న పద్యంలో మకుటం సుమతి ఉంది. సో సుమతి శతకర్త ఎవరు అని అడగడం జరిగింది. సుమతి శతకర్త బద్దెన. మనం ఇందులో నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం ఖచ్చితంగా శతకాలు ఎవరు రచించారో తెలుసుకోవాలి, అలాగే ఏ మకుటం ఉంటే ఏ శతకం అని కూడా తెలుసుకోవాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక గద్యం ఇచ్చి, అంటే చిన్న పారాగ్రాఫ్ ఇచ్చి అందులోంచి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత ఏమిటి అని. సో దీనికి ఆన్సర్ ఆ ప్యాసేజ్లోనే ఉంటుంది, కేర్ఫుల్గా చదివితే ఆన్సర్ చేసేస్తాం. ఆప్షన్ వన్ ప్రకృతి కథ ప్రకృతి పాత్ర అన్వయం, ఆప్షన్ టూ ప్రకృతి పరాభవం ప్రకృతి కోపం అన్వయం, ఆప్షన్ త్రీ ప్రకృతితో సంబంధం లేని అన్వయం, ఆప్షన్ ఫోర్ ప్రకృతికి కథకు సంబంధం లేని అన్వయం. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ప్రకృతి కథ ప్రకృతి పాత్ర అన్వయం. నెక్స్ట్ ఇదే గద్యానికి సంబంధించి ఇంకో క్వశ్చన్ అడగడం జరిగింది. తిక్కన ప్రకృతి వర్ణనలు నేల విడిచి సాము చేయవు. ఇక్కడ నేల విడిచి సాము చేయడం అనేది ఒక పొడుపు కథ, సామెత, జాతీయమా, పలుకుబడి అని ఇవ్వడం జరిగింది. నేల విడిచి సాము చేయడం అనేది ఒక జాతీయం అనమాట. సో జాతీయం అంటే నిగూఢ అర్థం దాగి ఉంటుంది. సో నేల విడిచి సాము చేయడం అనేది ఒక జాతీయం. మనం టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు జాతీయాలేవి సామెతలేవి క్షుణ్ణంగా చదవాల్సి ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ఉదాహరణలు ముందు చదవండి, తర్వాత మిగతా వాటి విషయం. ముందైతే టెక్స్ట్ బుక్లో ఉన్న జాతీయాలు సామెతలు పూర్తిగా నేర్చుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మిత్ర సాహస్రి శతకకర్త. ఆన్సర్ వచ్చేసి ఫోర్ కొండూరు వీరరాఘవాచార్యులు. సో మీరు శతకాలు ఏ శతకం ఎవరు రాశారో ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఎందుకంటే ఇది ఈ సెషన్లో రెండో క్వశ్చన్ శతకాల గురించి. సో కేర్ఫుల్గా శతకాలన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నవి నేర్చుకోండి. నెక్స్ట్ చేలము అనే పదానికి అర్థం ఏంటి అని అడగడం జరిగింది. చేలము అంటే వస్త్రము. ఇది మనకి ఎయిత్ క్లాస్లో శతక సౌరభం అని ఒక లెసన్ ఉంది, అందులో దాశరథి శతకం పద్యంలోంచి ఈ అర్థం తీసి అడగడం జరిగింది. సో మీరు శతక పద్యాలు చదివినప్పుడు ఖచ్చితంగా వాటిలో ఉన్న కష్టమైన పదాలకు అర్థాలు చదవండి. నెక్స్ట్ ఆశ పదానికి పర్యాయ పదాలు అడిగారు. ఆశ అంటే కోరిక. So option one is correct. ఇచ్చ ఈప్స, ఇచ్చ అన్న ఈప్స అన్న కోరిక అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పుస్తకము పదానికి వికృతి అడిగారు. పుస్తకానికి వికృతి పొత్తము. Option four correct.
నెక్స్ట్ క్వశ్చన్, మొలక జలము పదాలకు నానార్థ పదము అడిగారు. ఆన్సర్ వచ్చేసి అంకురం, ఆప్షన్ వన్ కరెక్ట్. మనకి ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో చివరి పేజీలో నానార్థాలన్నీ ఒక దగ్గర ఇవ్వడం జరిగింది. సో అందులోంచి అడిగిన క్వశ్చన్ ఇది. సో ఆ నానార్థాలు ఒకసారి చదవండి. క్రింది వాటిలో జాతీయాలను గుర్తించండి. ఈడు జోడు కరెక్ట్ ఆన్సర్ అనమాట. మిగతావేవి జాతీయాలు కాదు, ఈడు జోడు అనేది జాతీయం. Option three correct answer. Next question వచ్చేసి పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏమిటది? ఇది ఒక పొడుపు కథ. సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్ చివర్లో పొడుపు కథలన్నీ ఒక దగ్గర ఇచ్చారు. అందులో ఫస్ట్ పొడుపు కథ అనమాట ఇది. ఆన్సర్ వచ్చేసి తేనెపట్టు. నెక్స్ట్ క్వశ్చన్, లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఏమంటారు? అవ్యయం అంటారు. పనిని క్రియ అంటారు. పేర్లను నామవాచకం అంటారు. గుణాన్ని తెలియజేస్తే విశేషణం అంటారు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్, అవ్యయం. నెక్స్ట్ క్వశ్చన్, భవిష్యత్ కాలం అనగా? భవిష్యత్ కాలం అంటే జరగబోయే కాలం. Option two correct answer. జరిగిపోయిన కాలాన్ని భూతకాలం అని, జరుగుతూ ఉన్న కాలాన్ని వర్తమాన కాలం అని అంటాం. నెక్స్ట్ వచ్చేసి గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యంలో ఉన్న విభక్తి. ఫస్ట్ ఇక్కడ విభక్తి ఏంటంటే కొరకు. కొరకున్ కై అనేది చతుర్థి విభక్తి. మనకి ఖచ్చితంగా డూము ఊలు ప్రథమ విభక్తి ఇలాగా సంబోధన ప్రథమ విభక్తి వరకు కూడా ఒక టేబుల్ ఉంటుందన్నమాట. సో ఆ టేబుల్ ఖచ్చితంగా మనకి వచ్చి ఉండాలి. అందులోంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది అండ్ మనకి అది నేర్చుకుంటే మార్క్ కూడా వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వానిలో వాక్యాంత బిందువు ఏది అని అడిగారు. సో వాక్యాంత బిందువు అంటే full stop. Option four correct. ఇది థర్డ్ క్లాస్ బుక్లో ఉంది. సో మనం ప్రతి టెక్స్ట్ బుక్ని కేర్ఫుల్గా చదవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి క్రింది వాటిలో నిత్య ఏకవచనం అంటే బహువచనం లేనిది ఇనుము ఆన్సర్. సో ఇనుముకు తప్ప మిగిలిన వాటన్నిటికీ బహువచనం ఉంటుంది. మీకు నిత్య ఏకవచనం బహువచనం గురించి క్లియర్గా ఒక వీడియో ఉంది మన ఛానల్లో, వెళ్ళి చూసి నేర్చుకోండి. ఆన్సర్ వచ్చేసి ఇనుము. నెక్స్ట్ వచ్చేసి సంయుక్తాక్షర పదము. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లు కింద వేరే హల్లు యొక్క ఒత్తు ఉండడం అనమాట. సో ఆన్సర్ త్రీ కరెక్ట్, పుణ్యము. అలా కాకుండా ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తుంటే దాన్ని ద్విత్వాక్షరం అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో పరుషాలు. ఆన్సర్ టూ కచట తపలు పరుసాలు, గజడ దబులు సరళాలు, శేషాశాహ ఊష్మాలు, యారాలావాలు అంతస్తాలు. మనం వర్ణమాల గురించి క్షుణ్ణంగా ఒక వీడియో చేసాం, మన ఛానల్లో ఉంది, చూసి నేర్చుకోండి, మీకు రివిజన్లో ఉపయోగపడుతుంది. దీ ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. ఏమేమి పదంలో ఉన్న సంధి? ఏమి ప్లస్ ఏమి ఇకారానికి అచ్చుపరమైతే సంధి వైకల్పికమగు. సో ఆన్సర్ వచ్చేసి ఇత్వ సంధి.
నెక్స్ట్ క్వశ్చన్, భానుదయం పదాన్ని విడదీయండి. భాను ప్లస్ ఉదయం. Option three correct. ఇక్కడ ఈ క్వశ్చన్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు ఆన్సర్ తెలుసు కానీ కంగారులో తప్పు పెట్టే అవకాశం ఉంది. అలా కంగారుగా మీరు ఆప్షన్స్ కరెక్ట్గా చూడకుండా ఆన్సర్ చేసి మార్క్ మాత్రం పోగొట్టుకోవద్దు. క్లియర్గా ఆప్షన్స్ అన్నీ చదవండి. నెక్స్ట్ వన్, ద్విగు సమాసం అనగా? ఆన్సర్ వచ్చేసి త్రీ, సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది. అంటే మొదట పదం సంఖ్యాపదమై ఉంటుంది. నాలుగు వేదాలు. సో నాలుగు అనేది సంఖ్యాపదం. సో అది ద్విగు సమాసం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చిల్లర పదానికి గురువు లఘువులు గుర్తించమన్నారు. సో మనకి ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఉంటే ఆ ముందున్న అక్షరానికి గురువు వస్తుంది. సో గురువు లఘువు లఘువు, ఆన్సర్ వన్ కరెక్ట్ కరెక్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. ఇందులో ఉన్న అలంకారం అతిశయోక్తి. మా పొలంలో బంగారం పండింది, ఇవన్నీ కూడా అతిశయోక్తి ఉదాహరణలు.
క్రింది వానిలో సంశ్లిష్ట వాక్యాన్ని గుర్తించండి. సంశ్లిష్ట వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉంటాయి కాబట్టి answer three correct.
Next question, ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం కిందకి వస్తాయి? ఇవన్నీ కూడా మనం లాంగ్వేజెస్లో చూస్తాం, అదే భాష, తెలుగు భాషలో చూస్తాం కాబట్టి భాషా పరిజ్ఞానం అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, దుష్టోచ్చారణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే. ఇందులో ఉన్న భాషా నైపుణ్యం, వినికిడి అంటే ఏంటి? శ్రవణం. సో ఇది శ్రవణం గురించి అనమాట. భాషా నైపుణ్యాల నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ అడుగుతారు. నాలుగింటిని క్షుణ్ణంగా చదవండి. కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టింది Froebel. Answer one correct. Next వచ్చేసి క్రింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాల్లో లేనిది. చూడండి, విద్యా ప్రణాళిక ప్రయోజనాలు లక్ష్యాత్మక విద్యను అందించడం, బోధన సులువుగా మారుతుంది, సకాలంలో పరీక్షలు నిర్వహించవచ్చు, ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. మీకు ఆన్సర్ వెంటనే తెలిసిపోతుంది. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ ఆన్సర్ అనమాట. అది విద్యా ప్రణాళిక ప్రయోజనం కాదు. బోధనాభ్యసన ఉపకరణాలు అంటే టీఎల్ఎంని ఉపాధ్యాయుడు ఎప్పుడు ఉపయోగించాలి? సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. Option three correct. Last question వచ్చేసి పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ అనమాట. Option one correct. మీకు ఈ వీడియో ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో మీరు ఏ టాపిక్స్ నుంచి బిట్స్ ఆన్సర్ చేయలేకపోతున్నారో ఆ టాపిక్స్ని ఒకసారి రివిజన్ చేయండి. Thank you all and all the best.